హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. అందరు పండగ అందరు పండగ బాగా చేసుకుని ఉంటారు కదా, మేము మా ఇంట్లో ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇది భోగి రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ఇంటి ముందరంతా క్లీన్ చేసుకొని, యాక్చువల్గా కలర్ ఉంటుంది కదా మనకు పేడ కలరు, అది వేద్దాం అనుకున్నాను. ఇంక పిల్లలంతా తొక్కేస్తారు, ఇల్లంతా అవుతుందని చెప్పేసి వేయలేదన్నమాట. ఇలా వేసుకున్నాను నేను సింపుల్గా ముగ్గులు. ఇంకా భోగి భోగి అంటేనే భోగి మంటలు కదా, మా వారు వచ్చేసి భోగి మంటలు వేశారనమాట పక్కన. ఆ పిల్లలందరూ దాని చుట్టూ బాగా ఆడుకుంటున్నారు. ఇంకా మా వారికి డ్యూటీ ఉన్నిందండి, డ్యూటీ డ్యూటీ ఉన్నింటే నేను ఇంకా వెంటనే నువ్వు రొ టిఫిన్ చేశాను. టిఫిన్ కిందకు వచ్చేసి నేను నువ్వుల రొట్టెలు, నువ్వు నూనె వంకాయ చేశాను అనమాట. యాక్చువల్గా నైట్ టైం చేసుకుంటాము మేమైతే ఇవి ఎప్పుడు. మా వారికి ఇంకా రోజు నాకు నైట్ రావడానికి వీలు కాదు, లేట్ అవుతుంది, డిన్నర్ టైంకి వస్తానో లేదో అంటే నేను మార్నింగే చేశాను అనమాట. కంపల్సరీగా తినాలి అన్నట్టు. మా సైడ్ వచ్చేసి గు నూనె వంకాయ ప్లేస్లో గాజరగడ్డలని దొరుకుతాయి మనకి సంక్రాంతి టైంలో. ఆ గాజరగడ్డ కూర, నువ్వుల రొట్టెలు చేస్తారు. నువ్వుల రొట్టెలు కూడా జొన్న పిండితో కాకోకుండా సద్దపిండితో చేస్తారు. టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఏ రోజు తిన్నా తినకపోయినా ఈ రోజు మాత్రం, అదే భోగి రోజు మాత్రం ఖచ్చితంగా సద్ద రొట్టెలు తింటారనమాట. సద్ద రొట్టెలు గాజరగడ్డ కూర తింటారు. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు అవి దొరకలేదు, గాజరగడ్డలు దొరకలేదు, సద్దపిండి దొరకలేదు. కాబట్టి కాకపోతే తినాలి కదా శాస్త్రం అన్నట్టు దీనికి కాంబినేషన్గా నేను జొన్న పిండితోనే నువ్వుల రొట్టెలు చేసి నూనె వంకాయ చేశాను అనమాట. నువ్వులు జొన్న నువ్వుల రొట్టెలు కొంచెం క్రిస్పీగా చేసుకుంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అలాగే నేను ఇంకా ముందు ముందు రోజులు ఏం వంటలు చేసుకో అదే పిండి వంటలు ఏం చేసుకోలేదన్నమాట. ఇంకా రోజు పిల్లలకి కూడా హాల్ అంటే అంతకుముందు మాకు కొంచెం బిజీ బిజీగా నడిచిందనమాట. పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రాంలు, యాన్యువల్ డేస్ అవన్నీ ఆ టెన్షన్స్లో ఆ బిజీలో నేను ఇంక ఇవన్నీ ఏం చేసుకోలేదు. ఇంకా మళ్ళీ తెల్లారితే పండగ ఏం చేయకపోతే బాగుండదని చెప్పేసి ఆ రోజు నైట్ నైటు కొన్ని మురుకులు, ఇన్స్టెంట్ అరిసెలు చేసుకున్నాం అనమాట. ఇంకా సంక్రాంతి రోజు అండి, సంక్రాంతి రోజు అయితే నేను ఇలా వేసుకున్నాను ముగ్గు. నాకు ముగ్గులు ఏవైనా అదే ఈ పండగ టైంలో బాగా వేస్తాం కదా, రంగులు నింపి అట్లే చూడాలి అని అట్లే చూడాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా మీలో ఎవరికైనా అనిపిస్తుందా, ఎంతమందికి అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఇలా వేసాను అనమాట ముగ్గు అయితే నిజంగా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మా వారు అంతా ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మా ఇంటి ముందరికి ఒంటెలు ఒంటెలు వచ్చినాయండి. హాలిడేస్ కదా, పిల్లలు ఎక్కుతారనేమో డైలీ వస్తున్నాయి. ఇంకా మా పిల్లలు ఉరుక్కుంటూ వచ్చారనమాట బయట తిరుగు చూద్దామని చెప్పేసి. నేను ఎక్కుతారా అంటే నేను మేము ఎక్కము ఎక్కము అని అన్నారనమాట పిల్లలిద్దరూ. ఇంకా ఆయన అయితే కావాలని చాలాసేపు అక్కడే ఉన్నారు ఎక్కిస్తారేమో అని. కాకపోతే మా పిల్లలు ఎవరు ఎక్కలేదు. సాయంత్రం పైకెచ్చి చూస్తే అందరూ పతంగులు ఎగరేస్తున్నారనమాట. అది కూడా కొంచెం వీడియో చూద్దా తీద్దామని తీశాను. మా పిల్లలైతే మా పిల్లలకి చాలా ఇష్టం అండి పతంగులు ఎగరేయడము. కాకపోతే నాకు రాదు ఎగరేయడము. ఇంకా మా వారు లేరు, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. పండగ ఉన్నన్ని రోజులు మా వారు డ్యూటీకే వెళ్ళిపోయారనమాట. పిల్లలైతే బాగా మిస్ అయిపోయారు. అంటే వాళ్ళకి ఫీల్ అవుతారు కదా, వేరే వాళ్ళు ఎగరేస్తున్నప్పుడు మనము ఎగరేయాలని. నాకేమో పతంగులు ఎగరేయడం రాదు. ఇంకా పిల్లలు వేరే ఇంకా వెళ్ళి ఆడుకున్నారనమాట. నిజంగా ఈ పి ఈ పండగ ఉన్నన్ని రోజులు పిల్లలైతే మా ఇంట్లో లేనే లేరండి. అందరు పిల్లలందరూ కలిసి భలే ఆడుకుంటున్నారు బయట. మా చిన్న పాప వచ్చేసి గులాబ్ జామున్ అడిగింది పాపం నోరు తెరిచి. సరేలే అడిగింది కదా పిల్ల అని చెప్పేసి ఇంకా నేను పాప కోసము గులాబ్ జామున్ చేశానన్నమాట. మా చిన్న పాపకైతే గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టము. మీరు షేప్ ఏమి చూడకండి, పాప పిల్ల అడిగి పాప అడిగిందని చెప్పేసి చేశాను. కాకపోతే టేస్ట్ నిజంగా చాలా సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుండింది. ఇది మూడో రోజు అండి, కనుమ రోజు. కనుమ రోజు రథం పంప్ రథం ముగ్గు వేసి పంపించకూడదు, లక్ష్మీదేవిని పంపించినట్టే అన్నందుకు మేము వేయలేదు, మంగళవారం కనుమ వచ్చిందని చెప్పేసి. ఇది ఫోర్త్ డే అనమాట. ఈ రోజుదే ఈ రోజు వేసాను అనమాట నేను రథము. ఇంటి ముందర రథం వేసి ఈ రోజుతో పండగ అయిపోయింది అని చెప్పేసి సాగనంపడం అంట. రథం వేసి ముగ్గురు బయటికి పంపి రథం వే రథం ముగ్గేసి తాడేస్తే ఇంకా పండగ అయిపోయిందని చెప్పేసి సాగనంపడం అంట. అంటే ఎదురుగా ఆంటీ వాళ్ళు చెప్తే విన్నాను అనమాట నేను. ఇంకా మా వారు మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా వెళ్ళిపోతాను అంటే నాన్ వెజ్ కూడా ఏం తినట్లేదు అని చెప్పేసి ఎగ్స్ చేశానండి ఈరోజు. ఎగ్ టమాటా ఎగ్ కర్రీ చేశాను, రైస్ పెట్టేసి పెట్టేశాను అనమాట మా వారికి. ఇంకా అలాగే పిల్లలకి మా చిన్న పాప బ్రెడ్ ఆమ్లెట్ చేస్తే నేను ప్లెయిన్ తినను అంటే తన కెచప్తో కొంచెం డిజైన్స్ వేసి ఇచ్చానమాట, స్మైలీస్ అట్లా. తను అట్లా చేసిస్తే బాగా తింటుంది. ఇంకా రెసిపీస్ అయితే మీతో షేర్ చెప్పాను కదా ఆల్రెడీ. అన్నము, టమాటా ఎగ్ కర్రీ చేశాను, పెరుగు, ఇంకొక మా ఇంకా మామిడికాయ పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే చిన్నపిల్లల కోసం, మా చిన్న పాప కోసం మా వారికి తెలిసిన వాళ్ళు పంపించారనమాట. చింతకాయ తొక్కుతో ఆవు పెట్టి పం చేశారు. పిల్లలకి కారం లేకోకోకుండా నెయ్యి అన్నంలోకి మామిడికాయ పచ్చడి వేసి పెడితే పిల్ల మా చిన్న పాప అయితే భలే తింటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఎవరిని ముట్టుకోనివ్వట్లేదు, తనదే అని చెప్పేసి అంటుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.